Welcome to Siti News. Warangal జిల్లా ఖానాపురంలో వ్యవసాయ మోటార్లు చోరీకి పాల్పడ్డ నలుగురు నిందితులను అరెస్ట్ చేసినట్లు దుగ్గొండి సిఐ సాయి రమణ తెలిపారు. గురువారం ఖానాపురం పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన వెల్లడించిన వివరించారు. నర్సంపేట మండలం కొండసముద్రం తండాకు చెందిన జన్ను ముఖేష్, దారావత్ రామ్సింగ్, దారావత్ మల్లు, హనుమకొండ చింతగట్టు క్యాంపుకు చెందిన ఆకారపు నవీన్లు ఒక ముఠాగా ఏర్పడి అశోక్ నగర్ పర్షానాయక్ తండ శివారులోని పంట కాలువలకు అమర్చిన వ్యవసాయ మోటార్లను రాత్రి వేళలో చోరీకి పాల్పడి ద్విచక్ర వాహనంపై తరలించి చిలుకమ్మ తండాలో రామ్సింగ్ మామ విజేందర్ ఇంట్లో దాచిపెట్టారు. మోటార్ల చోరీపై రైతుల ఫిర్యాదు మేరకు దర్యాప్తు చేపట్టిన పోలీసులు గురువారం అశోక్ నగర్ శివారులోని సంఘం కాల్వ సమీపంలో నలుగురు వ్యక్తులు మోటార్లు రిపేర్ చేసే పనిముట్లతో అనుమానాస్పదంగా కనిపించగా వారిని పోలీసులు అదుపులో తీసుకుని విచారించగా మోటార్ల చోరీకి పాల్పడినట్లు ఒప్పుకున్నారు. వారి వద్ద నుంచి 9 మోటార్లు, పనిముట్లు, ద్విచక్ర వాహనం స్వాధీనం చేసుకుని నలుగురిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు సీఐ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ రమోవతి, పోలీస్ సిబ్బంది సంతోష్, హనుం, వీరస్వామి, లింగమూర్తి, ప్రదీప్, ఎర్రయ్య పాల్గొన్నారు.
రైతులకు సంబంధించినటువంటి పంట కాలువల మీద ఉండే మోటార్లు చోరీకి గురవుతున్నాయని చెప్పి రైతులు వచ్చి ఫిర్యాదు చేస్తే ఒక 3 కేసులు నమోదు చేయడం జరిగింది. కేసులు నమోదు చేసిన తర్వాత ఈ దొంగలు ఎవరు, ఏంటి, ఏ టైంలో చేస్తున్నారు అనేటువంటి దాని మీద మా స్థానిక ఎస్ఐ గారు నిఘా పెట్టి ఈరోజు మధ్యాహ్నం సమయంలో సంగం కాలువ దగ్గర వాహనాలు తనిఖీ చేస్తుంటే ఒక నలుగురు వ్యక్తులు అక్కడ తారసపడ్డారు. దాంట్లో ఒక ఇద్దరు వ్యక్తులు మోటార్ సైకిల్ మీద వారు కటింగ్ బ్లేడు, తర్వాత ఎక్సెల్ బ్లేడు, ఇంకా టెస్టరు, దీనికి సంబంధించినటువంటి పరికరాలు పట్టుకుని అక్కడ పోతూ ఉంటే మీరు ఎవరేమన్నా ఎలక్ట్రికల్ వర్క్ చేస్తారా అని అంటే వాళ్ళు తడబడ్డారు. వాళ్ళు సరైన సమాధానం ఇవ్వకపోతే వాళ్ళని పిలిచి ఇంట్రాగేట్ చేస్తే వాళ్ళు గత వారం రోజులుగా వాళ్ళు తాము చేస్తున్నటువంటి దొంగతనాలకు సంబంధించి నేరాన్ని ఒప్పుకోవడం జరిగింది. దాంట్లో జన్ను ముఖేష్ అని నర్సంపేట మండలము కొండసముద్రం తండాకు సంబంధించిన వ్యక్తి అతను, మరియు ధరావతు రామ్ సింగ్, ఇతను కూడా కొండసముద్రం తండా పర్సనే. ఈయనతో పాటుగా ధరావత్ మల్లు అని ఆయన కూడా కొండసముద్రం తండా పర్సన్. ఇంకొక ఆకారపు నవీన్ అని చెప్పి ఈ ముఖేష్ మేనల్లుడు అవుతాడు. వీళ్ళు నలుగురు కూడా ఈ చుట్టుపక్కల ఆ పొలాల వెంట పగలు తిరుగుతూ రాత్రి సమయాలలో ఈ ఎక్సబ్లేడ్తోని పైపులు కట్ చేసి మోటార్లన్నీ తీసుకొని పోయి బండి మీద వాళ్ళ మోటారు ఆ ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశం తీసుకొని వెళ్ళి అక్కడ దాచిపెట్టి వాటిని అన్నింటినీ ఒకేసారి అమ్ముకుందాం అనేటువంటి ఆలోచనతో ఉన్నారు. ఈ తీసుకుపోయినటువంటి మోటార్లన్నీ కూడా చిలకమ్మ తండా దగ్గర ఒక ఇంట్లో వాళ్ళు పెడితే వాళ్ళు చెప్పిన దాని ప్రకారంగా ఆ ప్లేస్ దాకా వెళ్ళి ఈ 9 మోటార్లను ఈరోజు వాళ్ళ నేరం ఒప్పుకోలు మీద స్వాధీనం చేసుకొని రావడం జరిగింది. వీళ్ళందరినీ ఈరోజు రిమాండ్ చేసి కోర్టుకు పంపడం జరుగుతుంది. మోటార్లన్నీ కూడా కోర్టు ద్వారా సంబంధిత రైతులకు అందజేయడం జరుగుతుంది.